Hello viewers, welcome to our channel. నేను మీ శ్రావణి. ఆల్రెడీ jyoti malhotra గురించి మనం ఎన్నో వీడియోస్ చూస్తూనే ఉన్నాం, చేసి మీరు కూడా చూశారు. అయితే jyoti malhotra ఫోన్ డీకోడింగ్ కూడా చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే తను చాలా మెసేజెస్ డిలీట్ చేయడం జరిగింది. విస్తుపోయే విషయాలు jyoti malhotra ఫోన్ నుంచి విడుదలయ్యాయి. అది పూరి జగన్నాథ టెంపులే నెక్స్ట్ టార్గెట్. నిజమే, మీరు వింటుంది నేను చెప్పేది నిజమే. నెక్స్ట్ టార్గెట్ పూరి జగన్నాథ టెంపులే అని చెప్పేసి jyoti malhotra కొన్ని చాటింగ్లో కోడింగ్ భాషల్లో చాలా క్లియర్గా ఉంది అని చెప్పేసి పోలీసుల దగ్గర నుంచి వస్తున్న సమాచారం. బట్ అధికారికంగా ఈ సమాచారం బయటకు రాకపోయినా ఖచ్చితంగా నెక్స్ట్ టార్గెట్ మాత్రం ఆఫ్టర్ pahalgam తర్వాత నెక్స్ట్ టార్గెట్ మాత్రం పూరి జగన్నాథ టెంపుల్ ఆలయమే అని చెప్పేసి అయితే బయటకు వస్తున్న వార్త. అసలు ఏం జరిగింది, తను పూరి జగన్నాథ టెంపుల్ని ఎలా అప్రోచ్ అయింది, అసలు రీజన్ ఏంటి, తన ప్లాన్ ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ప్రియాంక అనే ఇంకొక ఇన్ఫ్లుయెన్సర్ త్రూ తను ఒరిస్సాలోని పూరి జగన్నాథ ఆలయాన్ని అప్రోచ్ అయింది. తనకి ఈ ప్రియాంకకి జ్యోతి మల్హోత్రాకి పెద్దగా సంబంధాలు ఏం లేదు, కేవలం తనొక ఇన్ఫ్లుయెన్సర్, that's it. So అదే పనిగా తను ఎలా అయితే అన్ని ప్లేసెస్ని విజిట్ చేస్తూ ఉందో అలాగే పూరి జగన్నాథ టెంపుల్ని కూడా విజిట్ చేయాలి అనే ఆలోచనతో పక్క ప్లాన్తోనే ఆఫ్టర్ pahalgam దాడి తర్వాత నెక్స్ట్ ప్లాన్ ఇదే అన్నట్టుగా దాని మీద కసరత్తు చేసింది. అదే పనిలో అసలు దాని వే ఎలా ఉంటుంది, ఎటు నుంచి వెళ్తారు, అండ్ భక్తుల సందర్శన తాకిడి ఎప్పుడు ఏ టైంలో హై ఉంటుంది, ఇలాంటి ప్రతి ఒక్క సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ని కూడా jyoti malhotra క్యాప్చర్ చేసింది. దాంతోపాటు మరిన్ని విషయాలను ఈ ప్రియాంక ఎవరైతే మరొక ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారో తనతో మాట్లాడటం, తనతో తిరగటం జరిగింది. సో మరింత ఇన్ఫర్మేషన్ని కూడా తీసుకుందనేది అర్థమైంది. అందరిలాగానే జస్ట్ ట్రావెల్ జో అనేది ఒక ట్రావెల్గా బ్లాగ్స్ చేస్తూ వస్తున్న ఈ అమ్మాయి ఇలా సడన్గా పూరి జగన్నాథ్ టెంపుల్ గురించి ఇన్ని విషయాలు తీస్తుందని పోలీసులు ఆరా తీయడం మొదలుపెట్టారు. ఎందుకంటే pahalgam దాడి తరువాత మళ్ళీ పూరి జగన్నాథ్ ఆలయం తను విజిట్ చేయడం, అందులోనూ పూరి జగన్నాథ టెంపుల్ బ్రహ్మోత్సవాలు, రథోత్సవాలు ప్రతి ఒక్కరికి తెలుసు. ఎంత ఎంత మంది వస్తారు, ఎన్ని కోట్ల జనాభా వస్తుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా మనం చూసాం, దాదాపు ఒక ఆరు కోట్ల మంది పూరి జగన్నాథ బ్రహ్మోత్సవాలు కానీ రథోత్సవానికి వస్తూ విజిట్ చేస్తారు. ఎందుకంటే ఒక్కసారైనా ఒక్కసారైనా ఈ జన్మలో ఒక్కసారైనా ఆ రథోత్సవంలో పాల్గొంటే వాళ్ళ జన్మ ధన్యం అవుతుంది అని చెప్పేసి హిందువుల యొక్క నమ్మకం. ఆ నమ్మకాన్ని క్యాచ్ చేస్తూ అసలు ఎప్పుడు ఉంటుంది, ఎలా ఉంటుంది, వేస్ ఎన్నుంటాయి, అండ్ దాడికి ఎక్కడ ఏ ప్లేస్ అనువుగా ఉంటుంది, భద్రతా శిబిరాలు ఎక్కడున్నాయి, అంటే ప్రతి ఒక్కటి కూడా సీసీ కెమెరాలు క్యాప్చర్స్ ఎలా చేస్తాయి, ఎక్కడ హైడింగ్ ప్లేసెస్ ఉంటాయి, అలా ప్రతి ఒక్క విషయాన్ని తను చాలా క్లియర్గా క్యాప్చర్స్ చేస్తూ పిన్ టు పిన్ పాయింట్ని మాత్రం ఐఎస్ఐ ఏజెంట్లకి తను క్లియర్‌గా చేరవేయటం అయితే జరిగింది. ఎందుకనంటే తన ఫోన్ కానీ, తన డైరీలో కానీ, తన ఇన్‌స్టాగ్రామ్‌లో గానీ పాక్ మీద ఉన్న అభిమానాన్ని ఏ లెవెల్‌లో చెప్పిందో మనం అది చూస్తే అర్థమైపోతుంది. ఎందుకంటే తను ఒక అఫీషియల్ వీడియోను కూడా రిలీజ్ చేయడం జరిగింది ఆఫ్టర్ పల్ pahalgam దాడి తర్వాత. తప్పంతా భారతదేశందే అన్నట్టుగా ఏ కంట్రీని కూడా మనం ఆహ్, తప్పు పట్టకూడదు అని చెప్పేసి కొంచెం పాకిస్తాన్‌కి మద్దతుగా మాట్లాడడం, పాకిస్తాన్‌కి మద్దతుగా చెప్పడం, పాకిస్తాన్ గురించి ఆ ఆ బ్యూటీ గురించి తను చాలా ఇష్టంగా మాట్లాడడం. ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు తన డైరీ కానీ, లేకుంటే తన ఫోన్ కానీ ఏదైతే డిలీట్ చేసిందో ఆహ్, ఆహ్, ఆ ఏదైతే ఆ పాయింట్ ఉందో ప్రతి ఒక్కటి కూడా తను చాలా ఖచ్చితంగా పక్కా ప్లాన్డ్‌గానే చేస్తుంది, చేసింది అనేది అర్థమైపోయింది. సో, దానికోసం అని చెప్పేసి నెక్స్ట్ ఎప్పుడైతే తను పూరి జగన్నాథ్ టెంపుల్‌ని విజిట్ చేసిందో, నెక్స్ట్ టార్గెట్ పూరి జగన్నాథ్ టెంపులే అని చెప్పేసి పోలీసులకు కూడా అనుమానాలు ఒక లెవెల్‌లో కన్ఫర్మ్ అయిపోయాయి. ఎందుకనంటే తను ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ పాయింట్ తనకు చెప్పడం. ఇంకా ఎన్ని విషయాలు చెప్పింది, అసలు ఏమేమి విషయాలు చెప్పింది, అండ్ ఎవరు ఎవరు త్రూ తను ఈ ఆహ్, ప్లాన్‌ని పక్కా అమలు చేస్తుంది, ఇవన్నీ కూడా ముందు చూస్తూనే ఉన్నారు. అలాగే అలీతో తన మ్యారేజ్ గురించి కూడా ఆ ఫోన్‌లో మాట్లాడడం జరిగింది. నన్ను పాకిస్తాన్‌లో మ్యారేజ్ చేసుకో, నేను అక్కడికి వచ్చేస్తాను, నేను అక్కడే ఉంటాను అని చెప్పేసి కొన్ని ఆహ్, ఫోన్‌లో కూడా అవన్నీ ఉన్నాయి. వాటన్నిటిని కూడా వీళ్ళు డీకోడింగ్ చేస్తున్నారు. ఎట్ the same time ఇది ఒక్కటే కాదండి, చాలా ప్లేసెస్ కూడా ఉన్నాయని చెప్పేసి మనకి వచ్చిన సమాచారం. ఎందుకనంటే మనకి ఇక్కడ చూస్తే ఎన్నో ప్లేసెస్ కూడా ఉన్నాయని చెప్పేసి ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ అయితే రాబోతుందని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. అధికారికంగా ఇది బయటికి చెప్పకపోయినా ఖచ్చితంగా పూరి జగన్నాథ్ ఆలయానికి మాత్రం థ్రెట్ ఉంది. అది కూడా jyoti malhotra ఒక పక్క ప్లాన్తో మాత్రం దీన్ని ఆహ్, ప్లాన్ చేసింది అనే చెప్పొచ్చు. ఐఎస్ఐ అధికారులు ఇంకా ఎంతమంది ఉన్నారు ఈ స్లీపర్ వెల్స్ కానీ లేకుంటే గూఢచారులు కానీ ఐఎస్ఐ వర్గాలు ఇక్కడ ఉన్న ఉగ్రవాదులు ఎంతమంది ఉన్నారు అని ఆహ్, నిఘా అయితే గట్టిగా పెట్టారనే చెప్పాలి. భారత ప్రభుత్వం మీద కూడా దీని మీద మరింతగా ఆహ్, ఉక్కు పాదమే మోపిందని చెప్పొచ్చు. ఎందుకనంటే మనలో మనకు తెలియదు, మనకు తెలియకుండా మన చుట్టూ ఉన్న వాళ్ళే ఇలా ప్లాన్ చేసి పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లుగా మారుతున్నారు కాబట్టి ఇంకాస్త అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు కూడా స్పష్టంగా మాట్లాడడం జరిగింది.